Andhra Congress party అధ్యక్షురాలు షర్మిల గారు తన ఎన్నికల ఎఫిడవిట్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలను ప్రస్తావించారండి. అందులో ముఖ్యమైనది ఏమిటంటే ఆవిడ ఆస్తులు, అప్పులు. ఆవిడ మొత్తం ఆస్తులు 132 కోట్లు అని చెప్పారు. అయితే ఆవిడ అప్పులు 82 కోట్లకు పైగా ఉన్నది. 82 కోట్ల 77 లక్షల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పింది. ఏమిటి అప్పులు అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆవిడ 82 కోట్ల 58 లక్షల అప్పున్నారట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి గారికి కూడా ఆవిడ 19,56,000 రూపాయలు బాకీ ఉన్నారు. అంటే మొత్తం 82 కోట్ల 77 లక్షలు అన్నమాట. ఇంత భారీ మొత్తాన్ని షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎందుకు తీసుకున్నారు అంటే దాని మీద ఆవిడ నిన్న వివరణ ఇచ్చింది. ఎందుకంటే ఈ ఎఫిడవిట్ ఆవిడ ఫైల్ చేసినప్పుడు, అది బయటకు వచ్చినప్పుడు మొన్న ఎవరికి అర్థం కాలేదు ఏమిటిదని. ఆవిడేం చెప్తోందంటే, యాక్చువల్గా ఆస్తుల వాటా అది, ఆ వాటా కూడా పూర్తిగా ఇవ్వలేదు అని షర్మిల గారు చాలా కాలం నుంచి మాట్లాడుతున్నారు. తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆస్తుల పంపకంలో తనను మోసం చేశాడు, తనకు అన్యాయం చేశాడు అనే విషయాన్ని గతంలో కూడా మాట్లాడారు ఆవిడ. ఇప్పుడేం చెప్తున్నారంటే, కొసరు ఇచ్చారు అసలు ఇవ్వకుండా. మరి వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి, వైఎస్ గారి కుటుంబానికి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత. 2004లో వారి ఆస్తులు కోటి రూపాయలు కూడా లేవండి. ఆ తర్వాత పెరిగినాయి, అందరికీ తెలుసు ఆ కథ. అయితే ఈ పెరిగిన ఆస్తుల్లో సరైన వాటా తనకు రాలేదు అని చెప్పి షర్మిల గారు చాలా కాలం నుంచి మాట్లాడుతున్నారు. కొసరు వాటా ఇచ్చాడు ఆయన, ఆ కొసరు వాటాని కూడా అప్పు పేరుతో ఇచ్చాడు అని చెప్తున్నారు ఇప్పుడు. అది అసలు విషయం. సో ఈ 82 కోట్ల 77 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన భార్య భారతి గారికి అప్పున్నారు షర్మిల గారు అంటే అర్థం ఏంటంటే, కుటుంబంలోంచి ఇంత ఆస్తి పంపకం చేసి ఈ ఆస్తిని ఊరికే ఇవ్వకుండా అది అప్పుగా ఇచ్చినట్టుగా రాయించుకున్నాడు అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత తెలివిగలవాడో చూడండి, ఆయన సామాన్యుడు కాదు. మరి ఎందుకు వీళ్ళు అప్పుగా తీసుకున్నట్టు సంతకం పెట్టారో కూడా మనకు తెలియదు. కానీ ఆవిడ చెప్పిన మాటలను బట్టి మాత్రం నేను అర్థమైంది ఏంటంటే, ఆవిడకున్న మొత్తం ఆస్తులు 132 కోట్లు అయితే అందులో 82 కోట్ల 77 లక్షల రూపాయలు అప్పు ఉన్నది. ఈ 82 కోట్ల 77 లక్షల్లో ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, భారతీ గారి దగ్గర నుంచి అప్పుగా తీసుకున్నట్టుగా కాగితాలు ఉన్నాయి. అంటే ఇచ్చిన ఆస్తి కూడా ఆయన ఆ కొంచెం ఆస్తి కూడా ఆవిడికి ఇవ్వకుండా పూర్తిగా దాన్ని అప్పుగా ఇచ్చాడనమాట. అందువల్లనే అంత విభేదాలండి. అయితే గతంలో ఆస్తి గురించి ఎక్కువగా మాట్లాడినటువంటి షర్మిల ఈ మధ్యకాలంలో ఆస్తి కంటే కూడా బాబాయి వివేకానంద రెడ్డి హత్య గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఈ హత్యలో అవినాష్ రెడ్డి పాత్ర గురించి, వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి రక్షిస్తున్నాడు అనే పాయింట్ మీద ఎక్కువ మాట్లాడుతున్నారు. నిజంగానే ఆవిడ ఇంత దారుణంగా హత్య చేసే బాబాయిని ఈ విధంగా హంతకులను రక్షించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు అనేటువంటి బాధతో మాట్లాడుతున్నారా, లేదు తన ఆస్తి గురించి మాట్లాడడం కంటే ఈ హత్య అనేది ఇంత స్పష్టంగా కనిపిస్తోంది కాబట్టి, ఇందులో దొరికిపోయాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడితే పొలిటికల్గా లాభం అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారా అనే విషయం మనకు తెలియదు. కానీ నిన్న కూడా ఆవిడ ఈ హత్య గురించి చాలా డీటెయిల్గా మాట్లాడారండి తన ప్రచారంలో.
అంతకుముందే మనం మాట్లాడుకున్నాం, కడప జిల్లా కోర్టు వారు ఒక గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు. వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఎవరూ మాట్లాడకూడదు అని ఒక పేర్లు ఇచ్చి 7 పేర్లు, ఆ 7 పేర్లలో షర్మిల గారి పేరు కూడా రాశారు, సునీత గారి పేరు కూడా రాశారు. అయితే ఇద్దరూ కూడా ఈ హత్య గురించి మళ్ళీ మాట్లాడారు. ఎస్పెషల్లీ షర్మిల గారు చాలా ఎక్కువ మాట్లాడారు. సునీత గారు మాట్లాడింది ఒకటే, ఏమిటంటే ఈ హత్య గురించి మాట్లాడకూడదని చెప్పి కోర్టు వారు ఇట్లా ఇవ్వడం కరెక్ట్ కాదు, దీని మీద హైకోర్టుకు వెళ్తాను అన్నారు ఒకటి. రెండవది, అసలు ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం ఏదైనా హత్యా యత్నంలో భాగంగా అనుకుంటే వారి మీద కేసు ఉంటే దానిని పబ్లిష్ చేయాలి, ఎన్నికల కమిషన్ వారికి చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పలేదు అవినాష్ రెడ్డి గారి పాత్ర గురించి అని ప్రశ్నించారు ఆవిడ నిన్న. కానీ షర్మిల గారు మాత్రం నేరుగా మళ్ళీ ఆ హత్య కేసు దాని వివరాలు అవన్నీ మాట్లాడారు. సిబిఐ ఎవిడెన్స్లో ఏ విధంగా ఈ నిందితులందరూ కూడా అవినాష్ రెడ్డి ఇంటి చుట్టూ తిరిగారు, ఇంటికి బయటికి వచ్చారు, వారు ఫోన్లో మాట్లాడుకున్నారు, ఈ విషయాల గురించి మళ్ళీ మాట్లాడింది ఆవిడ. అంటే ఈ విషయంలో చాలా పట్టుదలతో ఉన్నది షర్మిల అనే విషయం ఒకటి అర్థమవుతుంది. రెండవది, అన్నా చెల్లెళ్ల మధ్య ఈ స్థాయిలో విభేదాలు ఉండటానికి ఇదిగో ఈ ఆస్తుల గొడవ ముఖ్య కారణం అనే విషయం కూడా మరొకసారి తెలిసిందండి ఈ ఎఫిడవిట్ కారణంగా.